మా సైడ్ వీటిని కొరమేన్లు అంటారు.
నాలుగు.
మరి మీ సైడ్ ఏమంటారు అనేది.
మా గియ్యాలనైతే రాత్రికాల సమయంలో కొరమేళ్ళ వేటకైతే వెళ్ళినాము. చూడొచ్చు, ఒక్కోటి కేజీ ఉంటాయి, చేతికైతే ఆగట్లేవు.
టైట్ అయింది, మురుగు వస్తుంది, మురుగు వస్తుంది.
కొరమేను ఎంత పట్టుకుందామని ఆగట్లేదు, మొత్తం జారిపోతుందేమో,
ఏమన్నాడు వస్తుందా?
ఆగట్లేదా అది?
పుస పుస జారుతుంది. గియ్య కొరమేనులను ఎట్లా పట్టుడంటే మా మరి మనం పరక పిల్లల్ని అయితే పట్టుకోవాలి. పరక పిల్లల్ని పట్టుకొని గాలం గుచ్చి అయితే సాయంత్రకాల సమయంలో అయితే నీళ్ళల్లో వేయాలి, చెరుకు దగ్గర వేయాలి, మోకాళ్ళ లోతు యువతలకే
తలకే పట్టుకున్నా పట్టుకున్నా.
ఇప్పటి వరకు పట్టిన కొరమేన్లు చూడొచ్చు.
వేయాలమో. తర్వాత మన చేపలు చూడవచ్చు, గట్ల పడితే
ఇంకా ఉన్నాయా?
మా సైడ్ వీటిని కొరమేన్లు అంటారు.
మేము ఎట్లా పడ్డాం అనేది.
నాలుగు.
మరి మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ చేయండి.
ఈ ఇరవై ఏడు కొరమేను చేపలు ఉన్నాయేమో, కొన్ని చచ్చినాయి, ఒక ఐదు చచ్చినాయి, మిగతా అన్ని బతుకున్నాయేమో.
అరే బత్తలకు నీళ్ళు తెప్పు,
అద్భుతమైన కొరమేనులు మా.
నీళ్ళు తెప్పు,
ఈరోజు అయితే మనకైతే అదృష్టం మంచిగా కలిసి వచ్చింది మా.
నీళ్ళు తెప్పు, మంచిగా నీళ్ళు తెప్పు.
మంచి మంచి చేపలు ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు.
గిదే చూడొచ్చు.
ఛానల్లో ఫస్ట్ టైం కొరమేను చేపలు పట్టుడైతే ఒక్కొక్కటి నల్ల కమిలిపోయి ఉన్నాయేమో, తుమ్మ ముట్టున్నట్టే ఉన్నాయి.
పట్టిన కొరమేన్లు చూడొచ్చు. దాదాపు ఇంకా ఇరవై ఏడు బతికున్నాయి కొరమేన్లు. ఇవైతే ఐదైతే చచ్చినాయి.
గవి పట్టుకోవాలంటే మొత్తం జారిపోతానేమో, బంక పోసినట్టే, బెండకాయలు జారిపోయినట్టే జారిపోతున్నాయి, కోసిన బెండకాయలు జారినట్టే. చూడొచ్చు ఒక్కొక్కటి ఎట్టు చూస్తున్నాయో.
నైట్ రెండు అవుతుంది.
వదిలిపెడితే నీళ్ళల్లో దొరకకుండా ఉరుకుతాయేమో. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్.